హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీ నివాసం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఆ జయనందన్ చెడ్డవాడని నిరూపిస్తే జాని మెడలో తాలి కట్టేది అని చెప్పి విశ్వ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు కానీ ఆ జయనందన్ చెడ్డవాడని ఎలా నిరూపిస్తావురా అని విశ్వ ఫ్రెండ్స్ విశ్వాని అడుగుతూ ఉంటారు ప్రయత్నం చేస్తే ఏదో ఒక రకంగా ఆ జయనందన్ మంచివాడు చెడ్డవాడో తెలిసిపోతుంది కదరా మంచివాడైతే చేసేదేం లేదు చెడ్డవాడైతే తప్పకుండా ఆ విషయాన్ని జానుకి చెప్పాలి జాను జయనందన్ని రిజెక్ట్ చేయాలి అప్పుడు మనసులో ఉన్న ప్రేమను జానుకి చెప్తాను జాను మెడలో మూడు ముళ్ళు వేస్తాను అని విశ్వ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు అయితే రేపటి నుంచి ఆ జయనందన్ని ఫాలో అవుదాంరా ఆ జయనందన్ ఎలాంటి వాడో తెలుసుకుందాం అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాకి చెప్తూ ఉంటాడు సరేరా మీరంతా సహాయం చేస్తే అతి త్వరలోనే జానుని పెళ్ళి చేసుకుంటాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు ఓకే మామా మీ ప్రేమ కోసం ఎంతవరకైనా వెళ్తాము ఏమైనా చేస్తాము అని విశ్వ ఫ్రెండ్స్ విశ్వాకి చెప్తూ ఉంటారు ఇక మరోవైపు బసవరాజు న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు ఇక న్యూస్ పేపర్లో మాజీ ఎమ్మెల్యే కొడుకు మేయర్ కూతురు కనిష్క ఇష్క్ ఇష్కలో ఉన్నారు అని చెప్పి న్యూస్ పేపర్లో పడుతుంది బసవరాజు ఒక్కసారి షాకై లేచి నిల్చుంటాడు ఏమైంది బస్వా అని చెప్పి వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది నువ్వు ధ్యానం చేసుకుంటూ కళ్ళు మూసుకొని కూర్చో ఇక్కడ ఏం జరుగుతుందో నీకేం అర్థమవుతుంది అని బసవరాజు అంటూ ఉంటాడు ఏమైందో చెప్పు బసవా అని చెప్పి వాళ్ళమ్మ అడుగుతూ ఉంటే బసవరాజు న్యూస్ పేపర్ చూపిస్తూ ఉంటాడు ఇష్క్ ఇష్క్ అంటే ఏంట్రా బస్వా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది ప్రేమ అని బసవరాజు పెద్ద కొడుకు చెప్తూ ఉంటే లవ్ అని చెప్పి బసవరాజు కోడలు చెప్తూ ఉంటుంది పేపర్లో ఇలాంటి న్యూస్ వేపిస్తే ఎలా అని బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే కనిష్క వస్తుంది ఆ న్యూస్ పేపర్లో వేయించింది కనిష్కనే అని బసవరాజుకి చెప్తూ ఉంటుంది ఇక బసవరాజు కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అయ్యి ఇలాంటి న్యూస్ పేపర్లో వేపిస్తే ఎలా అమ్మా అని కనిష్కా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు త్వరలో సిద్ధు పెళ్లిపీట లెక్కాలని న్యూస్ పేపర్లో వేయించాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది ఇలాంటి న్యూస్ పేపర్లో వేపిస్తారా అని బామ్మ అడుగుతూ ఉంటే అప్పుడే సిద్ధు వచ్చి ఎలాంటి న్యూస్ బామ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇక బసవరాజు దగ్గర ఉన్న న్యూస్ పేపర్ తీసుకుని పేపర్ని చూస్తూ ఉంటాడు పేపర్లో కనిష్క సిద్ధు పెళ్లి సందడి మొదలవబోతుంది అని చెప్పి హెడ్లైన్స్లో కనిపిస్తూ ఉంటుంది అది చూసిన సిద్ధు ఎవరు ఇలాంటి న్యూస్ పేపర్లో వేసింది అని చెప్పి సిద్ధు బసవరాజుని అడుగుతూ ఉంటాడు సిద్ధు కనిష్కని అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది ఇలాంటి ఫేక్ న్యూస్ ఎందుకు పేపర్లు వేయించవని అని సిద్ధు కనిష్కను అడుగుతూ ఉంటాడు ఫేక్ న్యూస్ ఏంటి సిద్ధు అది ఫేక్ న్యూస్ కాదు కదా నీకు కనిష్క సిద్ధుకి పెళ్లి చేయాలని పేరెంట్స్ అనుకుంటున్నారు కదా అందుకనే అలా పేపర్లు వేయించానని కనిష్క చెప్తూ ఉంటుంది పేరెంట్స్ పేరెంట్స్ నీతో పెళ్ళని ఎప్పుడు చెప్పారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు అదేంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు మొన్న గుళ్ళో మీట్ అయింది పెళ్ళి గురించి మాట్లాడుకోవడానికే కదా అని కనిష్క అడుగుతూ ఉంటుంది నాన్న కనిష్క చెప్పేది నిజమా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు అది సిద్ధు అది అని బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు నాన్న మిమ్మల్ని అడుగుతుంది సరిగ్గా సమాధానం చెప్పండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు అవునరా సిద్ధు రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే కనిష్కను నువ్వు పెళ్లి చేసుకోవాలి అప్పుడే నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి బసవరాజు సిద్ధుకి చెప్తూ ఉంటాడు అంతేకాదు సిద్ధు నిన్ను కనిష్క ప్రేమించిందంట పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటా ఉంటుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు ప్రమేయం లేకుండా పెళ్లి కనిష్కతో ఎలా ఫిక్స్ చేస్తారు కనిష్కను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు ఏంటి సిద్ధు ఏం తక్కువ కంటే అన్నిట్లో కూడా పై స్థాయిలోనే ఉన్నాం అలాంటప్పుడు పెళ్లి చేసుకోవడానికి నీకు ఎందుకు ఇష్టం లేదు అని కనిష్క అడుగుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా ఆస్తి అంతస్తులను చూడను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు మరి ఎందుకు పెళ్లి చేసుకుని అంటున్నావు సిద్ధు చెప్పు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది ఇక సిద్ధు తలదించుకుంటాడు ఏమైందో చెప్పు సిద్ధు ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకును అనటానికి కారణం తెలియాలి అప్పటి వరకు మీ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది చెప్పరా సిద్ధు కనిష్కను పెళ్లి చేసుకోవడం ఎందుకు ఇష్టం లేదు మునిస్వామి ఇప్పుడు కలిసిపోయాం కదా మధ్య ఎలాంటి శత్రుత్వం లేదు కదా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు నాన్న మునుస్వామితో శత్రుత్వం గురించి ఆలోచించట్లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు మరి దేని గురించి ఆలోచిస్తున్నావు సిద్ధు అని సిద్ధు కన్న తల్లి అడుగుతూ ఉంటుంది అప్పుడు సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు మనసులో ఏముందో చెప్పు మనవడా అని భామ అడుగుతూ ఉంటుంది ఒక అమ్మాయిని ప్రేమించాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు ఇది సిద్ధు మనసులో ఉన్న అసలు విషయం ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన బసవరాజుతో అంటూ ఉంటుంది సిద్ధు నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావా అందుకని చెప్పి చూసిన అమ్మాయిని కాదంటున్నావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు ప్లీజ్ నాన్న పెళ్లి విషయంలో నిర్ణయం మాత్రమే చెల్లుతుంది ఇక్కడ ఎవరి నిర్ణయాలు చెల్లవు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు మరి సిద్ధు ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా మీ నాన్నతో అని బామ్మ చెప్తూ ఉంటుంది పెళ్లి విషయంలో ఎవరిని నిర్ణయం పనికిరాదు బామ్మ ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు సిద్ధు నువ్వు ప్రేమించావంటే ఆ అమ్మాయి ఎవరో నిజంగా అదృష్టవంతరాలే అయి ఉంటుంది ఆ అమ్మాయి ఎవరు సిద్ధు అని చెప్పి సిద్ధుని వాళ్ళు వదిన అడుగుతూ ఉంటుంది ఆ అమ్మాయి పేరు పంచ అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు ఆ అమ్మాయి కూడా నువ్వంటే ఇష్టమా సిద్ధు అని వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది లేదు ఇంకా ప్రేమ ఆ అమ్మాయికి చెప్పలేదు వన్ సైడ్ లవ్ అని సిద్ధు చెప్తూ ఉంటాడు నువ్వు చెప్పినా కూడా ఆ అమ్మాయి ఒప్పుకుంటుందో లేదో సిద్ధు కనిష్కను పెళ్లి చేసుకో అని బసవరాజు చెప్తూ ఉంటాడు లేదు నాన్న ఆ అమ్మాయి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ అమ్మాయే భార్య మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు సిద్ధు కాదంటున్నావు ఒక్కసారి ఎందుకైనా మంచిది ఆలోచించుకొని రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు చేతుల్లో ఉంది అని కనిష్క చెప్తూ ఉంటుంది రాజకీయ భవిష్యత్తుని ముందుకి ఎలా తీసుకెళ్లాలో తెలుసు కనిష్క నీ బెదిరింపులకి భయపడే రకాన్ని కాదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు సిద్ధు నిన్ను ప్రాణంగా ప్రేమించాను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని మొండు పట్టుదలతో కూర్చున్నాను అలాంటప్పుడు నువ్వు కాదనటం ఎంతవరకు కరెక్ట్ అని కనిష్క చెప్తూ ఉంటుంది కనిష్క వేరే అమ్మాయిని ప్రేమించానని చెప్తున్నాను అలాంటప్పుడు నేను పెళ్లి చేసుకుంటే నేను సంతోష పెట్టగలనా నువ్వు సుఖంగా ఉండగలవా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు ఇదిగో కనిష్క సిద్ధుకి నువ్వంటే ఇష్టం లేదంట సిద్ధు వేరే అమ్మాయిని ప్రేమించాడంట ఇక నీ పని నువ్వు చూసుకో అని చెప్పి సిద్ధు వాళ్ళు వదిన కనిష్కకు చెప్తూ ఉంటుంది ఇందులో నీ సంతోషం ఏంటో అని బామ్మ అడుగుతూ ఉంటుంది ఇప్పుడు కనిష్క ఇంటి కొడలు అయితే మీరంతా కలిసి పనిమనిషన్ చేస్తారు కదా బామ్మ ఇప్పుడు కనిష్క ఇంటి కోడలుగా తప్పిపోయినందుకు నిజంగానే సంతోషంగా ఉందని సిద్ధు వాళ్ళ వదన చెప్తూ ఉంటుంది అవునయ్య సిద్ధు నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరేంటి అని చెప్పి సిద్ధు వాళ్ళ వదన అడుగుతూ ఉంటుంది ఆ అమ్మాయి పేరు పంచి కళ్యాణి అని సిద్ధు చెప్తూ ఉంటాడు ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది ఆ అమ్మాయి ఫోటో ఏమైనా ఉందా అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన అడుగుతూ ఉంటే ఫోటో ఉంది వదిన అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు ఏది తోటి కోడలు చెల్లెలు ఫోటో చూపించు సిద్ధు అని చెప్పి వాళ్ళ వదిన అడుగుతూ ఉంటే సిద్ధు తన ఫోన్లో ఉన్న తులసి ఫోటోని కుటుంబ సభ్యులందరికీ చూపిస్తూ ఉంటాడు కుటుంబ సభ్యులంతా కూడా తులసి ఫోటో చూసి షాకింగ్గా అలానే ఉండిపోతారు ఏంటి కళ్యాణి ఫోటో చూసి మీరంతా అలా ఉన్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు ఆ అమ్మాయి పేరు కళ్యాణి కాదు సిద్ధు అని చెప్పి వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది కళ్యాణి కాదా ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా వదిన అని సిద్ధు అడుగుతూ ఉంటాడు ఆ అమ్మాయి కీర్తి ఆడపడుచు తులసి సిద్ధు అని చెప్పి సిద్ధు వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది అమ్మ ఒకసారి ఫోటో సరిగ్గా చూడండి అని సిద్ధు అంటూ ఉంటాడు అవును సిద్ధు ఈ అమ్మాయి కీర్తికి ఆడపడుచు అవుతుంది పేరు తులసి గతంలో ఎన్నోసార్లు ఇంటికి కూడా వచ్చింది సిద్ధు అని చెప్పి సిద్ధు వాళ్ళమ్మ సిద్ధుకి చెప్తూ ఉంటుంది ఈ అమ్మాయిని ఇంట్లో ఎప్పుడూ చూడలేదే అని సిద్ధు అడుగుతూ ఉంటాడు నువ్వు పార్టీ పనుల మీద బిజీగా ఉన్నప్పుడు వచ్చుంటుంది సిద్ధు అని చెప్పి వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది అమ్మాయిని నిజంగా ప్రేమించావా సిద్ధు ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటావా అని వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది చేసుకుంటాను వదిన అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు ఈ అమ్మాయి కీర్తి ఆడపడుచని తెలిసినా కూడా పెళ్లి చేసుకుంటావాళ్ళు వదిన అడుగుతూ ఉంటే చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు అమ్మయ్య ఇంటికి రాబోయే చిన్న కొడలు ఆస్తులో అంతస్తులో హోదాలో కంటే తక్కువదే కింద మంచిగా పెట్టుకోవచ్చు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక సిద్ధు సంతోషంగా నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా కీర్తి వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్తారా తులసిని చూడాలి తులసితో మాట్లాడాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు ఇక బసవరాజు సిద్ధు ఆ అమ్మాయితో పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా తులసిని పెళ్ళి చేసుకుంటానని సిద్ధు చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు జాను కాలేజీకి రెడీ అవుతూ ఉంటుంది ఇక అప్పుడే జాను వాళ్ళ ఇంటి ముందు కారు ఆగుతుంది అది జై బాబు బావగారి కారులా ఉంది అని సంతోష్ హరీష్ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు జై బావగారు వచ్చినట్టున్నారని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటే పదండి అండి అల్లుడు గారు వచ్చారని చెప్పి లక్ష్మి శ్రీనివాస్ కారు దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే కారులో నుంచి డ్రైవర్ దిగి శ్రీనివాస్ లక్ష్మిల దగ్గరకు వచ్చి జై సార్ రాలేదు రోజు నుంచి జాను మేడంని డ్రాపింగ్ పికింగ్ చేసుకోవాలని జై సార్ చెప్పారు అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు అమ్మ జాను కాలేజీకి వెళ్ళు అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి చెప్తూ ఉంటే జాను కారులో కాలేజీకి వెళ్తూ ఉంటుంది ఇక మరోవైపు విశ్వ జాను గురించి ఆలోచిస్తూ ఉంటాడు అప్పుడే జయనందన్ కారు కాలేజీలో ఎంటర్ అవుతుంది అదేంట్రా జయ కారు కాలేజీకి వచ్చింది అని విశ్వ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు కారులో నుంచి జాను దిగుతూ ఉంటుంది ఒరే మామ కారులో నుంచి నీ డ్రీమ్ గర్ల్ జాను దిగుతుందిరా అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే విశ్వ జాను కళ్ళే చూస్తూ ఉంటాడు ఇక జాను విశ్వ దగ్గరికి వచ్చి ఒరే ఏంట్రా నువ్వు నిశ్చితార్థానికి రాలేదు నువ్వు బెస్ట్ ఫ్రెండ్వే కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక విశ్వ బాధపడుతూ ఉంటే మరి విశ్వ ఏంట్రా అలా డల్గా ఉన్నావు అని చెప్పి జాను విశ్వ బుగ్గలు పట్టుకుని అడుగుతూ ఉంటే అప్పుడు జయనందన్ డ్రైవర్ విశ్వాని జాను కలిపి ఫోటో తీసి వెంటనే జయనందన్కి ఫార్వర్డ్ చేస్తాడు ఫోటో చూసి జయనందన్ కోపంగా అలానే ఫోటో వైపు చూస్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి